సమైక్యత సమగ్రతల కోసం నిత్యం పాటుపడిన మహోన్నత నేత ఇందిరమ్మ అని రాష్ట్ర మార్క్ పెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఉక్కు మహిళ, దేశ మాజీ ప్రధాని భారతరత్న దివంగత ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో కార్యక్రమాలు శుక్రవారం స్థానిక దమ్మపేట సెంటర్లో ఇందిరాగాంధీ విగ్రహానికి, అయ్యప్ప నగర్లోని పొంగులేటి క్యాంపు కార్యాలయంలో ఇందిరా చిత్రపటానికి కొత్వాల్తో పాటు కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మహిపతి రామలింగం, కాల్వ భాస్కర్రావు, సాదం రామకృష్ణారావు, బద్ది కిషోర్, ఎస్వీఆర్కే ఆచార్యులు, యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు పైడిపల్లి మహేష్, చెన్నూరి రాము, కాటుకూరి శేఖర్, సందు ప్రభాకర్, కొత్తపల్లి రవి, మందా మురళి, సాంబయ్య, ఎస్కే మాన్యా, పి వెంకటేశ్వర్లు, కె కిరణ్, సూర్యకిరణ్, యమ్మన మల్లికార్జున్, భాషబోయిన అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దేశ సమైక్యత సమగ్రతల కోసం నిరంతరం పాటుపడిన వ్యక్తి, మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు పాల్వంచలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆవిడ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఇందిరాగాంధీ కుటుంబం యావత్తు కూడా దేశ సమైక్యత సమగ్రతల కోసం ప్రాణత్యాగాలు చేసిన కుటుంబం. ఆమె ఉక్కు మహిళగా ప్రపంచం మొత్తం కూడా పిలువబడిన మహోన్నత వ్యక్తి. ఏదైతే గిరిజనుల్ని, బడుగు బలహీన వర్గాలని ఒక సముచితమైన స్థానం కల్పించిన మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆశయాలకు అనుగుణంగా ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఆవిడ అడుగుజాడల్లో నడుస్తున్నారు. ఆవిడ చెప్పిన దారిలోనే ప్రస్తుత కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ నిత్యం కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, దేశం అభివృద్ధి కోసం నిత్యం పనిచేస్తున్న రాహుల్ గాంధీ గారికి మనం వెన్నంటి ఉండాల్సిన బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తల మీద ఉంది. రా భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీని చూసినప్పుడే ఇందిరాగాంధీ ఆత్మకు శాంతి లభిస్తుంది. మనందరం కూడా కలిసికట్టుగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసే వరకు కూడా విశ్రమించకూడదని తెలియజేస్తూ ఇందిరాగాంధీకి మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం.
అమర హై! అమర హై! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!